ఆ మహాశివుడు నీలకంఠుడు ఎలా అయ్యారు? అసలు విషం తాగడం వెనుక గల రహస్యమేమిటి? ఇదైతే చాలా ఆసక్తికరమైన కథ. పురాణాల్లో చెప్పబడినట్లు ఒకసారి దేవతలు మరియు దానవులు అమృతాన్ని పొందేందుకు క్షీరసాగర మదనం చేశారు. ఆ మదనంలో అనేక విలువైన వస్తువులైతే వెలువడ్డాయి. కానీ ఒక్కసారిగా భయంకరమైన హాలాహల విషం బయటికి వచ్చింది. కానీ ఇది అత్యంత ప్రమాదకరమైన విషం. దీని ప్రభావం వల్ల సర్వభూతాలు నాశనమైపోతాయి. దీనిని చూసి దేవతలంతా భయపడిపోయారు. ఇంకా అసురులు కూడా కంగారు పడ్డారు. ఈ విషాన్ని ఎవరూ తాగలేరు, ఎందుకంటే అది తాగిన వారిని వెంటనే నాశనం చేస్తుంది. అందుకే ప్రపంచాన్ని రక్షించడానికి శివుడైతే ముందుకు వచ్చారు. Shivudu ఆ హాలాహల విషాన్ని తన గొంతులో నిలిపేశాడు గాని దాన్ని మింగలేదు. అందుకే ఆయన గొంతు నీలం రంగులో మారిపోయింది. అయితే అప్పటి నుండి శివుణ్ణి నీలకంఠుడు అని పిలవడం ప్రారంభమైంది. అయితే Shivudu ఈ విషాన్ని మింగకపోవడానికి ఒక ముఖ్యమైన కారణం అయితే ఉంది. ఈ హాలాహల విషం మహాప్రళయ శక్తిని కలిగి ఉంది. అందుకే అది శివుడి గొంతులో ఉండటమే విశ్వాన్ని కాపాడింది. కానీ దీని ప్రభావంతో Shivudu తీవ్ర బాధపడుతూ ఉన్నారు. అప్పుడే దేవతలు ఆయనను రక్షించేందుకు భక్తితో శివాష్టకాన్ని పఠించారు. అలాగే పార్వతీదేవి కూడా ఆయనను సమర్థంగా ధ్యానించారు. అయితే ఆ మహాశివుడు విశ్వాన్ని రక్షించేందుకు తన ప్రాణాలను పణంగా పెట్టారు. ఇది శివుని త్యాగం. ఇది దేవతలు అసురులు కూడా అంగీకరించిన గొప్ప ధర్మం. అందుకే ఆ మహాశివుని మహిమ అపారమైనది మరియు భక్తితో ఆయన్ని పూజిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఈ కథ మీకు ఆసక్తికరంగా అనిపించిందా? మరిన్ని Shivuni rahasyalu తెలుసుకోవాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి.